ఇలా ఒకసారి బంగాళదుంప వేపుని ట్రై చేసి చూడండి, సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా బంగాళదుంపలను తీసుకొని పీల్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ బంగాళదుంపలు అనేటివి మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూను పోపు దినుసులను కూడా వేసుకొని పోపు దినుసుల్ని బాగా ఫ్రై చేసుకున్నాక చాప్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక కచ్చాపచ్చగా దంచుకున్న 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, అలాగే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంపలను కూడా వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకొని స్పైసెస్ తగ్గట్టు ఒక స్పూను కారం కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేస్తే ఈ aloo fry సైడ్ డిష్గా రసం, పప్పు, సాంబార్ దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది.